Nirmal జిల్లా బాసర సరస్వతీదేవి ఆలయ ప్రసాదాల విక్రయంలో సిబ్బంది చేతివాటం ప్రదర్శించారు. రెడ్ హ్యాండెడ్ గా సిబ్బంది ఆలయ ఈవోకు పట్టించారు భక్తులు. ఈ విషయంపై ఆలయ ఈవో విజయ రామారావు విచారణ చేపట్టారు. రైట్, ఇదే విషయానికి సంబంధించి ఆదిలాబాద్ నుంచి మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. Srinivas.
సౌజన్య, నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయంలో లడ్డు పులిహోరలో గోల్మాల్ భాగవతం మరొకసారి బట్టబయలైంది. దాదాపుగా గతంలో కూడా ఆ ఈ సెక్షన్ లో అక్రమాలు జరిగినట్టుగానైతే గతంలో కూడా ఆరోపణలు వచ్చాయి. అయితే ఏదైతే ఈ రోజు ఆ లడ్డు విక్రయ కేంద్రం లడ్డు విక్రయ లడ్డు తయారీ కేంద్రం నుంచి ఏదైతే ఆ విక్రయ కేంద్రానికి ఒక బండిలో పులిహోర బండిలో ప్రసాదాలను అయితే అక్కడి నుంచి తరలించారు. అయితే దాదాపుగా ఆ ప్రసాదాల బండిలో ఆరు వందల తొంభై ఆ ప్రసాదాల ప్యాకెట్లు అయితే ఉండగా కేవలం ఆ రిజిస్టర్ లో మాత్రం మూడు వందల యాభై ఎంట్రీ చేయడంతో అయితే స్థానికంగా ఉన్నటువంటి గ్రామస్తులు అయితే ఆ వాటిని గుర్తించి ఆలయ ఈవోకి అయితే ఆ ఆయన దృష్టికి తీసుకెళ్లారు. అయితే విచారణ చేపట్టినటువంటి ఆలయ ఈవో విజయరామారావు ఆ ఏదైతే టికెట్ కౌంటర్ కి వెళ్లి పరిశీలించగా వారు తీ పులిహోర బండిలో తీసుకొచ్చిన కౌంటింగ్ కార్డ్ దానికంటే రిజిస్టర్ లో బుక్ బుక్ లో మాత్రం నమోదైనటువంటి తక్కువ సంఖ్యలో ఉండడంతో ఆయన ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇటు ఆ టికెట్ కౌంటర్ వద్దకు వెళ్లి కూడా అక్కడ ఉన్నటువంటి టికెట్లను వెరిఫై చేయడంతో అయితే ఆ నిన్నటి సంబంధించి ఏదైతే నిన్న ఓవైపు ఇటు ఆ పులి పులి లడ్డు పులిహోర ప్రసాదాలు అయితే పంపిణీ చేసినప్పటికీ కూడా వారి దగ్గర నిన్నటికి సంబంధించినటువంటి టికెట్లు కూడా ఉన్నట్టుగా అయితే ఆయన గుర్తించారు. దీనిపై దీనితో అయితే ఏదో ఇన్ఛార్జ్ లడ్డు పులిహోర కేంద్రంలో ఉన్నటువంటి ఇన్ఛార్జిపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతేకాకుండా ఆ వారిపై కఠిన చర్యలు తీసుకుంటామనేసి అయితే చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. సౌజన్య.
Right, thank you Srinivas.